ఘనంగా పాలకోడేరులో ప్రారంభమైన సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉండి నియోజకవర్గ YSR party incharge DCCB chairman PVL Narasimharaju. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం గొల్లలకోడేరు రోడ్డు రైస్ మిల్ పక్కన సంక్రాంతి సంబరాలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. సంస్కృతి సాంప్రదాయ క్రీడలు, ఆటపాటల పోటీలు, సంక్రాంతి రంగవల్లులు, ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల నృత్యాలతో ఎంతో శోభాయమానంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉండి నియోజకవర్గ YSR party incharge DCCB chairman PVL Narasimharaju చేతుల మీదుగా ఆటల పోటీలు, ముగ్గుల పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు చప్పట్లు కొడుతూ అందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందన.
మళ్ళీ పక్కలే.
చక్కగా వేశారండి ఆవిడ మామిడి శెట్టి. అలాగే సీనియర్స్ సెకండ్ ప్రైజ్ పెద్దల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ అభినందనలు తెలియజేయాలి.
మేడం ఒకసారి.
వర్ల రావణ్య.
సార్ ఒకసారి.
సీనియర్స్ ఒకసారి పిలుస్తున్నానండి. మ్యూజికల్ చైర్స్ లో సెకండ్ ప్రైజ్ మ్యూజికల్ చైర్స్ లో చప్పట్లు కొడుతూ అభినందనలు.
ఓకే సార్. అమ్మా సార్ సార్.
మాధవి గారు, భారతి గారు, సీనియర్స్ థర్డ్ ప్రైజ్ కూడా పెట్టు, ఫోటో దిగండి.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ పాలకోడేరులో పండగ వాతావరణంలో ఈరోజు ఉత్సవాలు ప్రారంభించుకోవడం జరిగింది. భోగి మంటలు, అలాగే గంగిరెద్దులు, హరిదాసులతో సహా సాంప్రదాయబద్ధంగా మరి సంక్రాంతి ఉత్సవాలని ఎంతో వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు మహిళలందరికీ కూడా ముగ్గులు పోటీలు నిర్వహించారు. మరి వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ ఇందులో పాల్గొని చక్కటి ముగ్గులు వేసి మన సాంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది. అందరూ బాగా వేశారు. అయినా మరి న్యాయ నిర్ణేతలు అందులో బాగా వేసిన వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి ప్రైజులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి చాలామంది మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి దీన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ మరి సర్పంచ్ గారు, వైస్ సర్పంచ్ గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు విశ్వనాథరాజు గారు, మరి జేఏసీ రాధాకృష్ణ, అలాగే మరి న్యాయ నిర్ణేతలుగా మరి డ్వాక్రాకు సంబంధించిన అధికారులు, అలాగే సచివాలయంలో ఉన్న సిబ్బంది అందరూ కూడా న్యాయంగా న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి మరి ఎవరైతే బాగా ఇందులో వేశారో వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం కూడా జరిగింది. చాలా బాగుంది. మన సంప్రదాయాలు ఉట్టిపడేలాగా ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవన్నీ మనం ఒకసారి సంక్రాంతి అంటే ఏముంటాయి ఏంటన్నది మళ్ళీ ముందు తరాలకి మనం చూపించవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ గొబ్బెమ్మలు పెట్టడం కానీ, భోగి మంటలు వేయటం కానీ, గంగిరెద్దులు కానీ, హరిదాసు కానీ ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి కూడా పిల్లలకి చూపించి మన సంప్రదాయాలు వాళ్ళకి కూడా తెలిసేలాగా ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాలకి వెనకుండి నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా చక్కగా ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఇక్కడ పిలిచినందుకు నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా అందరూ చుట్టాలతోటి, కుటుంబ సభ్యులతోటి కూడా అందరూ ఉత్సాహంగా ఈ సంక్రాంతిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.